హియ్య మిత్రులందరికీ నమస్కారం ఆంధ్రుల కళల రాజధాని అమరావతిని పేస్యల రాజధాని అని చెప్పి ఈరోజు సాక్షి డిబేట్లో జర్నలిస్ట్ ముసుకులో ఉన్నటువంటి ఒక సంస్కారహీనుడు కృష్ణన్ రాజు వ్యాఖ్యలు చేయటం దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం భారతీరెడ్డి సొంత ఛానల్ సాక్షి జగన్మోహన్ రెడ్డి సొంత ఛానల్ ఇలాంటి ఛానల్లో మహిళలందరినీ కూడా కించపరిచే విధంగా ఇలాంటి దారుణమైన వ్యాఖ్యలు చేస్తూ జిబేట్లు జరిపిస్తున్నందుకు జగన్మోహన్ రెడ్డి ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా క్షమాపణలు చెప్పితేరాలి ఆచార్య నాగార్జునుడు ప్రపంచ స్థాయి విశ్వవిద్యాలయం నిర్వహించినటువంటి ప్రాంతం అమరావతి ప్రాంతం ప్రముఖ బౌద్ధ క్షేత్రం అమరావతి ప్రాంతం బడుగు బలహీన వర్గాలను ఎక్కువగా నివసించేటువంటి ప్రాంతం అమరావతి ప్రాంతం నవ్యాంధ ప్రజల కలల రాజధాని అమరావతి ఇంతటి ప్రాముఖ్యమైన పవిత్రమైన రాజధానిని ఈరోజు వేస్యల రాజధాని అని ఎంత సంస్కారహీనంగా మాట్లాడిస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి సొంత ఛానల్లో అతని డైరెక్షన్ లేకుండానే అతని పర్మిషన్ లేకుండానే ఇలాంటి వ్యాఖ్యలు చేయటం అనేది జరగదు ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయి తన అధికారంలో ఉన్నటువంటి చే ఉన్నప్పుడు చేసినటువంటి కుంభకోణాలన్నిటికీ అన్నీ కూడా ఈరోజు ఒక్కొక్కటిగా బయటకు వస్తుంటే ప్రజల దృష్టిని దాని నుంచి మళ్లించటం కోసం ఎంతటి నీచానికి ఒడిగట్టాలా అని చెప్పి ఈరోజు మేము అడుగుతున్నాం ఈరోజు తన సొంత ఛానల్లో ప్రజల దృష్టిని మళ్లించటం కోసం అమరావతిని ప్రాంతాన్ని దేవతల రాజధానిగా చెప్పుకున్నటువంటి అమరావతి ప్రాంతాన్ని ఈరోజు వేశ్యల రాజధాని అని చెప్పటానికి కూడా బాధ కలిగే విధంగా ఇంత సంస్కారహీనంగా మాట్లాడించి ఇంత కుళ్ళు రాజకీయాలు చేయాలా అని చెప్పి మేము అందరం కూడా అడుగుతున్నాం దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం వెంటనే జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పి తేరాలి ముఖ్యంగా మహిళలకు బడుగు బలహీన వర్గాల వారికి అలాగే ఆధ్యాత్మిక వాదులకి అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పి తీరాలి అలాగే ఇలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి సంస్కారహీనుడు జర్నలిస్ట్ ముసుగులో ఉన్నటువంటి పేటిఎం బ్యాచ్ అయినటువంటి కృష్ణరాజు కొమ్మినేని శ్రీనివాస్ పైన కూడా ప్రభుత్వం వెంటనే తగు చర్యలు తీసుకోవాలని అలాగే మహిళా కమిషన్ వారిని అలాగే ఎస్సీ కమిషన్ వారిని కూడా ఈ మీడియా ముఖంగా మేము వేడుకలు చేసుకుంటున్నాము తప్పకుండా వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలి మహిళలను ఎంత అసభ్యంగా మాట్లాడినటువంటి రాష్ట్ర మహిళల మనోభావాలన్నింటినీ కూడా దెబ్బతీసినటువంటి ఈ ఇద్దరు వ్యక్తులపైన తప్పకుండా చర్యలు తీసుకోవాలని మీడియా ముఖంగా మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నామండి థ్యాంక్ యూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదటిసారిగా ఏఐసిటిఈ అనుమతులతో స్థాపించబడిన మా విద్యా కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ బట్లూరు ఏలూరు మరియు నాక్ ఏ తో ఎనభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగిన మా సిఆర్ రెడ్డి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ ద్వారా సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ లో ఆఫర్ చేస్తున్న కోర్సులు మా కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఏఐడిఎస్ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఏఐఎంఎల్ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ సైబర్ సెక్యూరిటీ ఐటీ ఈసీఈ ట్రిబుల్ఈ మెకానికల్ సివిల్ మరియు ఎంబీఏ ప్రతి విభాగాల్లో ఎంటెక్ కోర్సులు కలవు ప్రతి విభాగంలో సుదీర్ఘ అనుభవం కలిగిన ప్రొఫెసర్లు స్టూడెంట్స్ స్టూడెంట్స్కి ఉన్నత భవిష్యత్తు ప్రధాన ప్రణాళికతో స్టూడెంట్స్ డిజిటల్ క్లాస్ రూమ్ డిజిటల్ లైబ్రరీ మరియు కంప్యూటర్ శిక్షణ నైపుణ్యత తరగతి గదులు ప్రతి విద్యార్థికి ప్లేస్మెంట్ అందించడం కొరకు మొదటి సంవత్సరం నుండి సీఆర్టీ ట్రైనింగ్ క్లాసులు నిర్వహించబడను తద్వారా మా విద్యార్థులు ప్రముఖ ఎంఎస్సి కంపెనీలలో ఉన్నత స్థానాన్ని అధిరోహిస్తున్నారు వ్యక్తిత్వ వికాసమే కాకుండా మానసిక వికాసం కొరకు కల్చరల్ ప్రోగ్రామ్స్ నిర్వహించబడను బాయ్స్ అండ్ గర్ల్స్ వేరే వేరే హాస్టల్ మరియు జిమ్ సదుపాయం క్రీడా నైపుణ్యతను మెరుగుపడిచే దిశగా ఇండోర్ స్టేడియం విశాలమైన క్రీడా ప్రాంగణం కలదు దూర ప్రాంతాల నుండి బస్సు సదుపాయం కలదు అడ్మిషన్ కొరకు సంప్రదించండి సర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల అటానమస్